ఈ వారం సింహం రాశి వారి ఫలితాలని పరిశీలిస్తే అర్ధాష్టమ రాహువు, దశమ కేతువు ఉన్న కారణంగా నిశ్చింతగా ఉండవచ్చు ఈ రాశివారు ఈ వారం అంతా కూడా. మఖా నక్షత్ర జాతకులు ఉత్తమమైనటువంటి ఫలితాలని సాధించడమే కాక విశేష ప్రతిభా పురస్కారాలని కూడా పొందుతారు. నిజంగా శుభాభినందనలు వాళ్ళకి. ఇక పుబ్బా నక్షత్ర జాతకులు అంటే పూర్వ ఫల్గుని నక్షత్ర జాతకులు ఉన్నత అధికారులతో స్వయంగా చక్కనైనటువంటి పరిచయాల్ని పెంచుకోగలుగుతారు ఈ వారంలో. ఉత్తరా నక్షత్ర జాతకులు మంచి ప్రయాణాలని అంటే లాభకరమైన ప్రయాణాలని మాత్రమే ఈ వారం చేస్తారు. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ వారం అంతా కూడా నిశ్చింతగా ఉండేటటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. దైవపరంగా అయితే ఆంజనేయుడిని స్తుతించడం చాలా మంచిది. యోగ్యులైనటువంటి వ్యక్తులకి వస్త్రాలని దానం చేయడం చాలా ఉత్తమం. ఇక ఈ రాశివారు ఈ వారం వాహనాల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరం.